గొల్లపల్లి మండల కేంద్రంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు గుజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షుడు కట్టా మహేష్ ఇంటిపై పార్టీ కార్యకర్తలు కళ్యాణ్ వెంకటేష్ పైన కాంగ్రెస్ నాయకులు భౌతిక దాడులపై తీవ్రంగా ఖండించారు. దాడి చేసిన నిందితులను రిమాండ్ చేయడంలో పోలీసులు జాప్యం ఎందుకు జరుగుతోందని ప్రశ్నించారు. వెంటనే నిందితులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఫ్యాక్షనిజాన్ని పెంపొందిస్తున్నారని ప్రశ్నించారు. రాజకీయాల్లో ఆరోపణలకు ప్రతి ఆరోపణలు చేయాలి కానీ భౌతిక దాడులకు దిగడం చేయడం హేయమైన చర్యగా మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకులు పథకాలపై ఎలాంటి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తున్న బీజేపీ నాయకులపై దాడి సిగ్గుచేటన్నారు. రిమాండ్ చేయడంలో పోలీసులు మరింత జాప్యం జరిగితే తదుపరి కార్యాచరణ రూపొందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మపురి అసెంబ్లీ ఇన్ఛార్జి కన్నం అంజన్న, అసెంబ్లీ కన్వీనర్ కొమ్ము రాంబాబు, పెద్దపల్లి పార్లమెంటు మాజీ కన్వీనర్ తాడ్వాయి రాంగోపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు మెడవేని శ్రీనివాస్, కస్తూరి మురళి, తీగల సతీష్ రెడ్డి, సింహాచలం సత్యం, వివిధ మండలాల అధ్యక్షులు పల్లె మోహన్ రెడ్డిరావు, హనుమంతరావు, గుంత సంతోష్, సంధ్యవేణి లక్ష్మణ్, కొక్కుల బాలకృష్ణ, బీజేవైఎం మండలం అధ్యక్షులు లక్కకుల వెంకటేష్, చేవుల మత్శేఖర్, దుసా ప్రశాంత్, బుర్రా తిరుపతి గౌడ్, ఊసుకేమల్ల సత్యం, పోచమల్లు సోర్ పోచమల్లు సార్, గొల్లపల్లి రామరెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిధి కాకుండా పోదు. అది జాతీయ గ్రామీణ అభివృద్ధి పథకం సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తి, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఈ మాత్రం అవగాహన లేకుండా మాట్లాడుతున్నారంటే చాలా శోచనీయం. రెండోది, బియ్యం విషయంలో కూడా వచ్చినట్టుంటే మా కార్యకర్తలకు స్టేట్ పార్టీ ప్రోగ్రాం ఇచ్చింది. రేషన్ షాప్ దగ్గరలకు ఉంది, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి బొమ్మ పెట్టమని చెప్పండి అని చెప్పి ఇస్తే దాంట్లో భాగంగా రేషన్ షాపుల దగ్గరికి కార్యకర్తలు ఒక్క గొల్లపల్లి కాదు కదా, యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు కరోనా వచ్చిన దగ్గర నుంచి అది మొత్తం ఐదు కిలోల బియ్యం ఫ్రీ బియ్యం ప్రతి రేషన్ రూపాయికి రూపాయి కిలో కూడా లేకుండా ఫ్రీగా సప్లై చేస్తున్నది మీ అందరికీ తెలుసు. మరి ఈ బియ్యం మేము ఇస్తున్నాం అంటే మీరు సన్న బియ్యం ఇస్తున్నారు కావచ్చు, ఆ కోటాను మార్చుకొని దాని గురించి వివరించండి. కానీ బియ్యం ఇచ్చేది మాత్రం ఐదు కిలోల బియ్యం ఇచ్చేది ఫ్రీగా సప్లై చేసేది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మరి దాన్ని అది చెప్పడంలో తప్పే ఉన్నది. ఒకవేళ చెప్పిండు తప్పన మీరు మీరు దాన్ని మళ్ళీ ఇంకో ఇది కాదు మేమే ఇస్తున్నాం, ఎట్టు ఇస్తున్నామో చెప్పండి. మేమే ఫ్రీగా బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం అంటే సన్న బియ్యం ఏ విధంగా ఇస్తున్నారు, మీ షేర్ ఎంత, సెంట్రల్ షేర్ ఎంత చెప్పండి. ఆ చెప్పడానికి చెప్పే బదులు లేదు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మేము పనులు చేస్తున్నాం, మా కార్యకర్త మీరే పనులు చేస్తారు. ఎందుకంటే M L A sanctioning collector sanctioning authority కాబట్టి ఆ కలెక్టర్ జనరల్గా మీ ఎమ్మెల్యేలు మినిస్టర్లు చెప్పినట్టు నడుస్తుంది కాబట్టి గత టీఆర్ఎస్ ప్రభుత్వం అదే మాదిరిగా చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే మాదిరిగా చేస్తూ ఉన్నది. దాంట్లో అయినంత మాత్రాన సెంట్రల్ గవర్నమెంట్ లేదా, సెంట్రల్ గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు చెప్పుకునేటువంటి అధికారం లేదా?
ఇది ఇదేం దుర్మార్గం, దుర్మార్గమైనటువంటి విధానం ఏదైతున్నదో నువ్వు చెప్పండి, మేము కాదు మేము చేస్తున్నాం చేసి చెప్పండి, మీరే చేస్తున్నారు పనులు, మీరు చేస్తలేరు, కాంట్రాక్ట్ మీకు బదులు మేము చేస్తున్నాం అని చెప్పరు. చెప్పవచ్చు. కట్టమహేష్ ఒక బాధ్యత గల వ్యక్తి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు, అధ్యక్షుడు ఒక ఆయన అధ్యక్షుని హోదా లోపల ఈ స్కీమ్స్ అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో, రూరల్లో, దేశమంతా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేస్తున్న క్రమంలో ఆయన చెప్పినాడు. చెప్పినంత మాత్రాన మీకు అధికారం ఉన్నదని, నువ్వు మొన్నటిదాకా తాజా మాజీ సర్పంచ్ కదా, నువ్వు అధికారం ఉన్నదని చెప్పి ఇండ్ల మీద దాడులు చేస్తావా? ఇదేం దుర్మార్గమైన విషయం. ఇండ్ల మీద దాడులు చేస్తారు, పోలీసుల ముందటనే కొడతారు, అయినా పోలీసులు ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడేంది? ఇదేం పద్ధతి? వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయకుండా, వాళ్ళ మీద ట్రెస్పాస్ కేసు పెట్టకుండా, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి కూడా మీరు ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడం ఇది చాలా దుర్మార్గం. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది పక్షపాతం. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క విశేష అధికారాలను ఉపయోగించి ప్రతిపక్ష పార్టీల మీద దాడులకు చేయాలి అని చెప్పి ఆలోచన ఉంటే మేము కూడా ప్రతిదాడులకు దిగవలసిన అవసరం ఏర్పడుతుంది. ఇది సరైనటువంటిది కాదు. పోలీసు ఏ పోలీసు పని చేయాలి. చట్టం చట్టం చేతులకు ఎవరు చట్టాన్ని చేతులకు తీసుకునే అవకాశం లేదు. చట్టాన్ని చేతులకు తీసుకున్నటువంటి వ్యక్తులను చట్టపరంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. నేను ఇక్కడ ఉన్న